నమస్కారాలు వైకాపా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల ఆయన చేసినటువంటి అరాచకాలు కానీ విధ్వంసాలు కక్ష సాధింపు చర్యలు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రచే తీర్పును జగన్మోహన్ రెడ్డి అంగీకరించకుండా ఈరోజు వేక్ ప్రచారాలకు శవరాజకీయాలకు సిద్ధపడి తీరు మార్చుకోకుండా అదే తీరుతో ముందుకు వస్తున్నాడు ఈరోజు ఆయన వ్యవహారం వ్యవహార శైలి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైకాపా పార్టీ ప్రజాస్వామ్యాలకి తగనట్టు వ్యక్తులు పార్టీ ప్రజాస్వామ్య ప్రక్రియలో ఉండేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డి లేరు ఈరోజు పదకొండు సీట్లు పరిమితం చేస్తే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తే ఆ ప్రజా తీర్పును గౌరవించకుండా హైకోర్టులో కేసు వేసి ప్రతిపక్ష హోదా కావాలనుకుంటున్నాం అసెంబ్లీ జరుగుతుంటే పదకొండు మంది శాసనసభలు ఉన్నప్పుడు సభాపక్ష నాయకుడిగా అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేస్తుంటే అందులో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే అక్కడ నిలదీయచ్చు మాట్లాడచ్చు అయితే ఆ అవకాశాన్ని పక్కన పెట్టి అసెంబ్లీని బైకాట్ చేసి ఢిల్లీలో ధర్నాలు చేసి అక్కడ పేక్ ప్రచారాలు శవరాజకీయాలు చేశారు ఈయన వైఖరి వ్యవహార శైలి చూస్తుంటే వైఖరి చూస్తుంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రజల కోసం పనిచేయకుండా ప్యాలెస్లో కూర్చొని విధ్వంస రాజకీయాలకు మరియు రచన చేసుకుంటూ వాటిని పోసించే విధంగా మనకు కనిపిస్తున్నాయి ఈరోజు ప్రభుత్వ అధికారానికి వచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల లోపలనే ఈ రాష్ట్రంలో అరాచకం ప్రబలిందని రాజకీయ హత్యలు జరిగిపోతున్నాయని చెప్పి ఫేక్ ప్రచారాలు చేస్తూ రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేసిన రాజకీయ నాయకుడు భారతదేశంలో ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి ఇది చాలా విచిత్రంగా ఉంది అసెంబ్లీల అవకాశం ఉపయోగించుకోడు అసెంబ్లీకి వెళ్ళడు అంటే ఈ ఉద్దేశంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలా లేక ప్రతిపక్ష నాయకుడిగా ఉంటేనే ఆయన అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితి ఉంది లేదంటే అసెంబ్లీ అవసరం లేదు ప్రజాస్వామ్యం అవసరం లేదు దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నా ఇది మంచి పద్ధతి కాదు ముప్పై ఆరు మందిని రాజకీయ హత్యలు చేశారని చెప్పావు నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఆ ముప్పై ఆరు మంది పేర్లు ప్రకటించమని చెప్పి ఎంతమంది డిమాండ్ చేసినా స్పందించలేదు చివరికి అసెంబ్లీ చివరి రోజు అసెంబ్లీలో సమావేశం జరుగుతుంటే మరి ఈయనేమో తాడేపల్లి ప్యాలెస్లో పత్రికా విలేకరు సమావేశం చెప్పి దుష్ప్రచారం మొదలుపెట్టాడు మరి అక్కడ గౌరవ నేషనల్ మీడియా ప్రతినిధిని ప్రశ్నిస్తే ముప్పై ఆరు మంది హత్య చేసినటువంటి వివరాలు ప్రకటించుకుంటే సారీ సమయం అయింది ఆకలికి ఉందని చెప్పి తప్పించుకోలే పరిస్థితి ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యానికి పనికిరాడు వైకాపా పార్టీ ప్రజాస్వామ్యానికి పనికిరాదు వీళ్లకు పూర్తిగా ప్రజా జీవితం నుంచి బహిష్కాల్సిన అవసరం ఉంది లేదని రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు ఈరోజు ఓటిమ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఉదారంగా నిధులు ఇస్తూ రాష్ట్రాన్ని నిధులు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే హర్షించాల్సినటువంటి ప్రతిపక్షానికి సంబంధించిన నాయకుడు ఈ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోవడం కోసం బాగుపడుతున్నాడు ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి అడ్డుకోవడం కోసం పెట్టుబడులు రాకుండా చేయడం కోసం ఈ రోజు ఇక్కడ అరాచకం ప్రబలిందని శివరాజకీయాలు చేసుకుంటూ ఈ రోజు పెట్టుబడుల దానిను రాష్ట్రం రానికుండా చేయడం ఒక పనిచేస్తున్నాడు సార్ చెప్పక తప్పదు అంటే ఇవన్నీ చూస్తుంటే ఈయన్ని ఓడించే రాష్ట్ర ప్రజల మీద కచ్చగట్టి ఈ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఈ రాష్ట్రం బాగుపడాలా ప్రజలు బాగుపడాలా ఆలోచన జగన్మోహన్ లేదు ఇటువంటి వ్యక్తిని శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పించాల్సింది కూడా రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు